ఎంతో గొప్పగా, అంటే మనిషి జీవితానికి విలువ అనేది ఈ రోజున్నటువంటి సమాజంలో ఉరుకులు పరుగులు, టెక్నాలజీ, ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఎంత ఇంటెలిజెన్స్ ఉన్నా తృప్తినిచ్చేది వారి రచనలు. మహానుభావుల కవుల యొక్క కళాకారుల రచనలు చదివితే వచ్చేటువంటి ఆనందం, సంతృప్తి అనేది ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రాదు. అట్లాగే ఏ సమస్యలు కూడా పరిష్కారం కావు. ఎందుకంటే ఆనాటి స్వాతంత్రోద్యమమైన, మొన్న జరిగిన తెలంగాణ ఉద్యమమైన కవులు సమాజాన్ని సంఘటితం చేసి అన్యాయాలపైన అక్రమాలపైన వారు నినదించిన కారణంగా, యావత్ సమాజాన్ని సంఘటితం చేసిన కారణంగా మరి దాశరథి లాంటి వాళ్ళు నా తెలంగాణ కోటి రతనాల వీణ అని ఈనాడు కాదు ఏనాడో చెప్పడం జరిగింది. వారిని ఆదర్శంగా తీసుకుని ఇలా కవులు కళాకారులు గళమెత్తినందుకే మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. దీర్ఘ సుదీర్ఘకాలము వందలాది మంది ప్రాణత్యాగాల ద్వారా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ప్రధానంగా వాళ్ళందరి సమాజాన్ని సంఘటితం చేసిన శక్తి కవులకే ఉంది. అందులో మొట్టమొదటి వాడు మరి దాశరథి లాంటి వారు. మనం ఎంత చేసినా ఏం చేసినా తక్కువనే. ఈరోజు నాకు కొంత బాధ కూడా ఉంది. మరి అటువంటి మహానుభావుడు శతజయంతి ఉత్సవాల్లో ఇటువంటి హాల్లో ఇంత పలచన కనపడతా ఉంటే సమాజం ఎటుపోతుందో ఓసారి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దానిలో మాది కూడా పొరపాటే అనిపిస్తూ ఉంది. అందుకే దాశరథి గారి యొక్క విగ్రహం దాశరథి గారి కోసమో దాశరథి గారి కుటుంబం కోసమో కాదు, వారు దశాబ్దాల పాటు సమాజాన్ని చైతన్యం చేసిన మహానుభావుడు కాబట్టి వారి విగ్రహాన్ని ట్యాంకు బండు పైన ట్యాంకు బండు పైన పెట్టడానికి కార్యాచరణ రూపొందించే కార్యక్రమం చేస్తాను. ఇప్పటికే హెచ్ఎండిఏకు రాయడం జరిగింది. తప్పకుండా వారి విగ్రహాన్ని ఆ యొక్క ట్యాంక్ బండ్ పైన వారి విగ్రహావిష్కరణ చేసే కార్యక్రమం చేస్తూ చేస్తూ దాంతోపాటుగా మా యొక్క కల్చరల్ డిపార్ట్మెంట్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు వేల పైచిలుకు గ్రామ పంచాయతీలో వారి పుస్తకాల్ని అందుబాటులో ఉంచేటువంటి ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా చేసేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. వారే కాదు, ఇలా నాకున్నటువంటి నిధులలో సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయలు ఎమ్మెల్యే నిధులు వస్తాయి.
ఈ యొక్క నిధుల నుంచి నేను మా దగ్గర ప్రకటించిన అదే ప్రకారం ఇస్తా ఉన్నా. ప్రతి సంవత్సరం ఐదు కోట్ల రూపాయలు, రెండు కోట్ల రూపాయలు, ఒక కోటి రూపాయలు లైబ్రరీల కోసం. ఆ లైబ్రరీలో గొప్ప వాళ్ళ చరిత్ర పుస్తకాలు, కవులు కళాకారుల పుస్తకాలు ప్రతి గ్రామంలో లక్ష రూపాయలు ప్రతి గ్రామానికి ప్రతి సంవత్సరం. అట్లాగే స్పోర్ట్స్ కోసం కూడా యువత కోసం ఏదో అంటే ఈ యొక్క ఆర్ట్స్ అంటే కళ ఏదో ఒక వ్యాపకము లేని కారణంగా దుర్వ్యవా దుర్వ్యవసానాల పాలవుతా ఉన్నారు. కాబట్టి ఆ స్పోర్ట్స్ కోసం కూడా నిధులు కేటాయించి ఏర్పాటు చేస్తున్నాం. వంద శాతం ఈ రోజున దాశరథి గారి యొక్క శత జయంతి ఉత్సవాల్లో మరొకసారి ఇంకా ఏమేం చేయగలుగుతామో తప్పకుండా వారి పేరు ఎవరు ఉన్నా లేకున్నా సమాజం ఉన్నంత వరకు కూడా వారి పేరు ఉండే విధంగా ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సహకరిస్తూ ఉన్నారు. తప్పకుండా వారు కూడా ఈ యొక్క ప్రభుత్వం సహకరిస్తుంది. కాబట్టి మరొకసారి ఇంకా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్యంగా మరొకసారి దేవేందర్ గారికి, కవి దేవేందర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you one and all. Thank you very much.
గౌరవనీయులైన ముఖ్య అతిథి పర్యాటక సాంస్కృతిక ఎక్సైజ్ శాఖ మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు సాహిత్య ప్రేమికులకు, తెలంగాణ మట్టి వాసన ప్రేమించే ప్రతి ఒక్కరికి ప్రియమైన సందేశాన్ని అందజేశారు. మరి దాశరథి గుర్తును గుండెల్లో పదిలంగా ఉంచుకునేందుకు ప్రభుత్వం పక్షాన వారికి మరోమారు మీ కరతాళధ్వనులతో ధన్యవాదాలు తెలియజేసుకుని కోరుతూ, ఇందాక జయరాజ్ గారు అన్నారు, రాజు చేతి కత్తి రక్తంబు వర్షించు సుకవి చేతి కలము సుధలు చిందు అన్నట్టుగా, జయంతితే సుకృతినో రససిద్ధ కవీశ్వర నాస్తి తేషా యశకాయం జరామరణజం భయం. కవీశ్వరుడికి జరా మరణం ఉండదు. అలాంటి అజరామరమైన దాశరథి గారికి మరోమారు నమస్సులు అర్పిస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన, భాషా సాంస్కృతిక శాఖ పక్షాన సాహిత్య ప్రేమికులకు, దాశరథి అభిమానులకు, ప్రెస్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ravindrabharathi సిబ్బందికి నమస్సులు, ధన్యవాదాలు అందజేస్తూ, గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ మట్టి వాసనను ప్రతి తెలంగాణ హృదయంలో పునః ప్రతిష్ఠ చేస్తూ, పటిష్టంగా ప్రతిష్ఠ చేస్తూ సాగేందుకు ఇలాంటి కార్యక్రమాల్ని ప్రోత్సహిస్తూ, మార్గదర్శనం చేస్తూ ప్రభుత్వం పక్షాన నిర్వహించమని తెలియజేస్తూ ఉంటాం. సీనియర్ మంత్రివర్యులు, సాంస్కృతిక శాఖకు ఒక దశను దిశను నిర్దేశనంగా అందిస్తున్న జూపల్లి కృష్ణారావు గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేంచేయటం, ఆనరబుల్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, వేదికపైన సాహితీవేత్తలందరూ ఏక్ సే బడ్కర్ ఏక్ వారి వారి రంగాల్లో ఉన్న పెద్దలు, వారందరికీ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టర్ mamidiharikrishna గారి పక్షాన చేతులెత్తి నమస్కరిస్తూ, చైతన్య శ్రీకర్ మన కవిగారి అల్లుడు, అలాగే చెల్లెలు సుజాత గారు, నాంపల్లి రాములు గారు బావుగారు మన సత్కారం అందజేస్తారు. నేటి అవార్డు గ్రహీత అన్నవరం దేవేందర్ గారికి సన్మానిస్తారు. అలాగే ఇంకా వారి అమ్మాయిలు ఎవరైనా రావాల్సిందిగా కోరుతూ కార్యక్రమాన్ని సుసంపన్నం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలతో నమస్తే.